హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో రైతులకు గుడ్ న్యూస్. యాసంగి పంటకు 6000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నారండి. దీనికోసం 9,000 కోట్లు అయితే సిద్ధంగా ఉంచారు. అయితే కొత్తగా రైతులు ఎవరైతే మళ్ళీ అప్లై చేసుకొని మాకు కూడా రైతు భరోసా కావాలి అనుకుంటున్నారో వారికి కూడా ఒక అవకాశం అయితే రాబోతుందండి. అది కూడా ఈ నెలలోనే కొత్త రైతులకు అవకాశం ఇవ్వనున్నారు. ఇంతకు ముందు యాసంగి సీజన్ డబ్బులు ఫస్ట్ పేమెంట్ ఎవరికైతే పడ్డాయో వాళ్ళందరికీ ఇక ఆటోమేటిక్గా అయితే అకౌంట్లో అయితే పడిపోతాయండి. వాళ్ళకి ఏమీ ఇంకా నమోదు చేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఎప్పటికప్పుడు మీరు కేవైసీ అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. అలా చేసుకోవడం వల్ల మీరు ప్రజెంట్ అందుబాటులో ఉన్నారు అనేది వాళ్ళకి అర్థమవుతుందండి. అందుకని ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కేవైసీ అప్డేట్ అనేది చేయించుకుంటూ ఉండండి. ఇక ఈ రైతు భరోసా డబ్బులైతే రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. అది కూడా ఈ నెలలోనే జమ చేస్తారంట అండి. యాసంగి పంటకు రెండవ విడతలో డబ్బులు, మొదటి విడత 6,000 రూపాయలు విడుదల చేశారు కాబట్టి వానాకాలంలో, ఇప్పుడు రెండవ విడతలో 6,000 రూపాయలు అకౌంట్లో రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారండి. కొత్త వారికి కూడా మళ్ళీ అవకాశం ఈ నెలలోనే ఇస్తారంట నమోదుకు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. కోతలు లేకుండా రైతు భరోసా, వానాకాలంలో ఇచ్చిన వారందరికీ యాసంగి సాయం, 9,000 కోట్లు సిద్ధం, కొత్త రైతుల నమోదుకు ఈ నెలలోనే అవకాశం, మున్సిపల్ పోల్స్ ముగియగానే నగదు బదిలీ. సో చూశారు కదా అండి, నగదు బదిలీ అయితే చేయబోతున్నారు. పూర్తి వివరాలు అయితే చూశారు కదా అండి. కోతలు లేకుండా రైతు భరోసా ఇస్తారంట. అంటే బ్యాంకు వాళ్ళు ఎటువంటి రుణాలకి కట్ చేసుకోకుండా ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ చేయబోతున్నారండి. వానాకాలంలో ఇచ్చిన వారందరికీ ఇప్పుడు కూడా ఇస్తారంట, రెండో విడతలో అకౌంట్లో పడిపోతాయి అంట. సో చూశారు కదా అండి, యాసంగి పంటకు రెండో విడత డబ్బుల గురించి పూర్తి వివరాలు. అయితే పోలింగ్ అయిపోయింది కాబట్టి ఈ నెలలోనే ఈ వారం లోపల డబ్బులు అయితే జమ చేయబోతున్నారంట. సో మీరైతే రెడీగా ఉండండి, రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు డబ్బులు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో రైతులు చాలామంది ఉండొచ్చు కదా అండి, వారందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఇంకా రైతులు అనే వాళ్ళకి గవర్నమెంట్ వారు ఏం చేసినా తక్కువేనండి. ఎందుకంటే నిజమైన కష్టం వాళ్ళదేనండి. పగలనక రాత్రనక కష్టపడి పంటలు పండిస్తున్నారు కాబట్టి మనం ఇంత ప్రశాంతంగా కూర్చొని ఒక ముద్ద తినగలుగుతున్నామండి. వాళ్ళే కనుక అలాంటి కష్టం చెయ్యకపోతే మన నోట్లోకి 5 వేళ్ళు అయితే వెళ్ళవు కదా. ఇలాంటి రైతులకి ఇంకా ఎంతో సాయం చేయాలని, గవర్నమెంట్ నుంచి ఇంకా మంచి పథకాలు రైతులకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కూడా నా తరపు నుంచి కోరుకుంటున్నానండి. ఎందుకు అంటే నాకు రైతులంటే ఇష్టం అంటే వాళ్ళు పడే కష్టాన్ని నా కళ్ళతో నేను చూస్తూనే ఉంటానండి. వారి 6 నెలల కష్టం ఒక వాతావరణం మీదనే ఆధారపడి ఉంటుందండి. వాళ్ళకి 6 నెలలు కష్టపడతారు. ఆ వాతావరణం కనుక అనుకూలించకపోతే వారి 6 నెలల కష్టార్జితాన్ని బూడిదలో పోసినట్టు అయిపోతుందండి. సో వాళ్ళు పడే కష్టం అయితే నిజంగా ఎవరూ పడలేరండి. వాళ్ళు ఒక అర్ధరాత్రి అని లేదు, తెల్లవారుజామునని లేదు, ఏ టైంలో పడితే ఆ టైంలో ఆ మందులు కొట్టడానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళ కష్టం నేను చాలా వరకు చూశానండి. మాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు రైతులు. వాళ్ళది ఆ కష్టం చూస్తే నాకు మనసుకి ఎంతో బాధగా అనిపిస్తుంది. అమ్మో, ఇంత కష్టపడితే మాకు అన్నం నోట్లోకి వెళ్తుందా అనిపిస్తుందండి. అలాంటి రైతులకి నిజంగా చేతులెత్తి దండం పెట్టాల్సిందేనండి. వాళ్ళ కష్టాన్ని గుర్తించి గవర్నమెంట్ వారు కూడా ఇంకా ఎంతో వాళ్ళకి బెనిఫిట్స్ అనేది తీసుకురావాలి, వాళ్ళ కష్టాన్ని గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మాట్లాడిన మాటలు ఏదైనా తప్పులుంటే దయచేసి క్షమించండి. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.